హాయ్ అండి, welcome to Athamma chethi ruchulu. నేను మీ మాన్య. ఈరోజు వీడియోలో హోటల్ స్టైల్ సాంబార్ అనేది ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా కుక్కర్ తీసుకొని అందులోకి హాఫ్ కప్ అంతా మైసూర్ బ్యాళ్ళు ఇంకా కందిపప్పు వేసి బాగా కడిగి వాష్ చేసుకోవాలి. ఇందులోకి రెండు టమాటోలు, రెండు పెద్ద ఆనియన్స్ అనేది కట్ చేసి వేసి దీనికి ఉడకడానికి ఎంత కన్సిస్టెన్సీ వాటర్ కావాలో అంత వాటర్ యాడ్ చేసి మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసి మనం ఒక టూ టు త్రీ విజిల్స్ వచ్చేదాకా పెట్టుకోవాలి. అది విజిల్ వచ్చేలోపు మనం స్టవ్ మీద ఇంకో పక్కన గిన్నె తీసుకొని అందులోకి కట్ చేసి పెట్టుకో మునక్కాయలు అనేది యాడ్ చేసి కొద్దిగా సాల్ట్ వేసి క్లోజ్ చేసి పెట్టుకున్నట్లయితే మునక్కాయలు అనేది బాగా ఉడుకుతుందండి. అంతలోపు మనకి ఇక్కడ పప్పు అనేది ఉడికిపోయింది కాబట్టి దీని అన్నిటిని ఒకసారి మిక్స్ చేసి బాగా పక్కన పెట్టుకున్నట్లయితే మునక్కాయలు కానీ ఉడికిపోతుంది కదా. సో ఇప్పుడు ఇదే పప్పులోకే మనం ఉడికించుకున్నటువంటి మునక్కాయలు యాడ్ చేసుకోవాలి. మీరు కన్సిస్టెన్సీ అనేది ఎలా కావాలో చూసి చేసుకోండి. నేను ఇక్కడ సాంబార్ పౌడర్ అనేది ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా యాడ్ చేసి మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకున్నాను. ఇలా మిక్స్ అయిన తర్వాత మొత్తం సాంబార్ పౌడర్ అనేది పప్పుతో ఇంకా వెజిటేబుల్స్తో బాగా మిక్స్ అవ్వాలి. ఇంతలోపు మనం దీనికి తాలింపు అనేది రెడీ చేసుకుందామండి. ఒక కడాయి తీసుకొని four to five tablespoons oil వేసి ఇందులోకి సాసులు, ఆవాలు, కరివేపాకు ఇంకా ఆనియన్స్ వేసి సాంబార్ అనేది ఇందులోకి వేసుకున్నట్లయితే ఎంతో టేస్టీ అయిన హోటల్ స్టైల్ సాంబార్ అనేది రెడీ అయిపోయింది.